గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అన్న రాష్ట్ర రథ సారథి, ఎక్కడ పిలిచినా నేను ఉన్నాను, నేను వస్తాను, ఏ మీటింగ్ పెట్టినా నేను వస్తాను, ఇంత గొప్ప కార్యక్రమం మీరు చేస్తా ఉన్నారు. దేశం కోసానికి, ధర్మం కోసానికి మన భారతదేశంలో మొట్టమొదటిగా పండుగ, భారతదేశం మొట్టమొదటిగా జరుపుకునే పండుగ దసరా పండుగ ఉద్దేశించి ఈ ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు రామచంద్రన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా జిల్లా అధ్యక్షురాలు గోదావరి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ రాజశేఖర రెడ్డి గారికి, జగన్ గారికి, వైస్ ప్రెసిడెంట్ అదేవిధంగా భాస్కర్ యాదవ్ గారికి, అదేవిధంగా ఈడ ఉన్న ప్రభాకర్ ప్రభాకర్ అన్నకు, రవి అన్నకు, సుభాష్ అన్నకు, ముత్త అన్నకు, తర్వాత శ్రీనివాస్ గౌడ్ గారికి, అందరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియ మండల అధ్యక్షులుగా. అదేవిధంగా ఈ కార్యక్రమం విచ్చేసిన అన్నదమ్ములందరికీ, అక్క చెల్లెలందరికీ దసరా శుభాకాంక్షలు. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ మోదీ గారు మొన్ననే నవరాత్రుల్లో ఒక కానుక కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే జిఎస్టి మీరు చూస్తా ఉన్నారు, గతంలో పద్దెనిమిది పర్సెంట్ ఇరవై ఏడు పర్సెంట్ ఉన్న జిఎస్టీని ఐదు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ తీసుకొచ్చి ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో, మిడిల్ క్లాస్ ఉన్నారో, ఒక కారు కొనాలన్నా, ఒక లారీ కొనాలన్నా, ఒక వస్తువులు కొనాలన్నా, ఒక మందులు కొనాలన్నా, ఏ వస్తువులు కొన్నా క్యాన్సర్ మందుల మీద అయితే జీరో పర్సెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు చూస్తా ఉన్నారు, ఏ వెహికల్ కొన్నా కానీ అన్ని వెహికల్స్ మీద ఒక లారీ ఒక లారీ కొంటే ఇప్పుడు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలు జరుగుతూ ఉన్నాయి. మోటార్ సైకిల్ కొంటే ఇరవై వేల నుంచి దగ్గర దగ్గర యాభై అరవై వేల దాకా జరుగుతూ ఉన్నాయి. వాషింగ్ మిషన్ అయినా, అదే ఏసీలైనా, తర్వాత ఇంట్లో వాడే మిక్సీలైనా, ప్రతి ఒక్క మిక్సీ మీద పండుగ కానుకంటే మోదీ గారు ఇచ్చారు. గత సంవత్సరం ఏమి ఇచ్చారంటే ఇన్కమ్ ట్యాక్స్ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడతా ఉన్నారో మూడు లక్షల నుంచి ఊహించకుండా డెబ్బై సంవత్సరాల్లో ఒక గొప్ప వరం ప్రతి ఒక్కరు ఇచ్చారు. ఇప్పుడు మోదీ గారు ఒకటే అంటా ఉన్నారు, స్వదేశీ ముద్దు విదేశీ వద్దని. ఎక్కడైతే ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అయితే ఉన్నదో మన వస్తువులు మనం ఉంటే ఇక్కడ రొటేషన్ దానికి మనీ అవసరం ఉంటది. ఈ మనీతోని ప్రపంచంతో మనం పోటీ పడడానికి ఆస్కారం ఉంటుంది. మీరు చూస్తా ఉన్నారు, ప్రపంచంలోని నాలుగో దేశంగా అతిపెద్ద దేశంగా తీసుకొచ్చిన తీర్చిదిద్దిన ఘనత మోదీ గారు. ప్రపంచంలో స్వాతంత్రంలో డెమోక్రసీలో నంబర్ వన్ కంట్రీ ఏంటంటే మన భారతదేశం.
ఈ భారతదేశానికి మీరు చూస్తా ఉన్నారు, మొన్నటి మొన్న ఎవరైతే మన పాస్పోర్ట్ ఉందో మన పాస్పోర్ట్ తోని వితౌట్ వీసాతో యాభై మూడు కంట్రీలు పోవడానికి ఆస్కారం ఉంది. గతే గత పది సంవత్సరాల కింద మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడైనా కానీ మన పాస్పోర్ట్ తీసుకుంటే కంపల్సరీ వీసా తీసుకొని పోవాలి. ఎందుకంటే మన స్ట్రాంగ్నెస్ మన గొప్పతనం. ఈ విధంగా తీసుకో తీసుకొస్తా ఉన్నందుకు మోదీ గారికి మీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దేశం కోసానికి, ధర్మం కోసానికి పాటుపడే ఆర్మీషంగా కష్టపడే మన మోదీ గారికి మీరు ఏ విధంగా ధన్యవాదాలు తెలియాలి, ఏ విధంగా ముందుకు పోవాలని మీరు చూస్తా ఉన్నారు. ఇంత గొప్ప వ్యక్తి గతంలో ఎప్పుడు రాలేదు. మన భారతదేశానికి ఇంత గొప్ప వ్యక్తి వచ్చి మన భారతదేశ చిత్రపటం ఏ విధంగా నిలబెట్టారో మీరు చూస్తా ఉన్నారు. అదేవిధంగా హిందువులందరూ ఏదైతే గొప్ప పండుగ జరుపుతూ ఉంటారో ప్రతి రాష్ట్రంలో జరుపుకునే పండుగ ఇది. మీరు చూస్తా ఉన్నారు టీవీలో కూడా, మొన్న కూడా ఈ టీవీలో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని అన్న చూసి మొన్న అలాగే కార్యక్రమం దత్తాన్ని చేసిన తర్వాత ఇక్కడ చేస్తే బాగుంటది, కంపల్సరీ రావాలంటే ఈ కార్యక్రమంకి వచ్చి అందరం కలిసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏ విధంగా పోవాలి, ఏ విధంగా ఎట్లా పోవాలి, ఏ విధంగా పోతే మనకు మనందరి సైడ్ మీరు చూస్తా ఉన్నారు మోదీ గారిని ఏ విధంగా చూస్తా ఉన్నారు. మోదీ గారు వచ్చిన తర్వాత పదకొండు సంవత్సరాల్లో ఏ ఒక్కసారైనా ఎక్కడన్నా అవినీతి ఒక్క రూపాయి అవినీతి జరిగిన దాఖలాలు ఉన్నాయా? ఏ రోజున పేపర్లు వచ్చినాయా? వార్డు మెంబర్ కాడికి మొదలు పెడితే ఎమ్మెల్యే అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, ఒక సర్పంచ్ అయినా, ఎమ్మెల్యే ఎంపీ అయినా, ఒక మినిస్టర్ అయినా, ఒక ముఖ్యమంత్రి అయినా ఏ ఒక్క అవినీతి లేకుండా భారతీయ జనతా పార్టీ చేయని వాళ్ళు కంకణం కట్టుకొని ఉండాలని రకంగా ఉన్నారు. అదే క్రమశిక్షణతో నడుస్తా ఉన్నారు. దీని బ్యాక్ బోన్ ఏంటంటే ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏదైతే ఉందో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మొదలుపెట్టి ఇప్పటికి వంద సంవత్సరాలు అయింది నాగ్పూర్ లో స్టార్ట్ అయిన తర్వాత. ఎవరైతే దీని ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నారో ఆ బ్యాక్గ్రౌండ్ మీరు చూస్తా ఉన్నారు. ఏదైతే ఉందో చాలా మంది మన పార్టీలో జాయిన్ జాయిన్ కానికి చాలా మంది వస్తా ఉన్నారు. ఒకటే అన్నారు ఏంటంటే మా పార్టీలో జాయిన్ కావడానికి వస్తే వారు ఏదైతే ఎమ్మెల్యే పదవైనా, ఎంఏ ఎమ్మెల్సీ ఎంపీ పదవైనా రిజిగ్నేషన్ చేసి పార్టీలో గెలవడానికి నీకు దమ్ముంటే మా పార్టీలో వచ్చి జాయిన్ గా మేము పార్టీలో అట్లా జాయిన్ చేసుకోమని చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. మన పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఓ ఏ ఒక్క పార్టీలో మీరు జాయిన్ కారు. ఇంత క్రమశిక్షణ ఉన్న పార్టీలో ఈ రోజు జాయిన్ అయినందుకు దేవిక రాణి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ క్రమశిక్షణ ఏదైతే ఉందో ముందు తరాలకు మనము ఇచ్చే వరం, ఈ వరాన్ని ముందు తీసుకుపోవాలి. అదే విధంగా గత రెండు పార్టీలు చూస్తూ ఉంటే ఈ పార్టీ అవినీతి, ఆ పార్టీ అవినీతి, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వాళ్ళు అవినీతి ఏదైతే కుంభకోణంలో ఉన్నదో మన మధ్య లేని క్యాండిడేట్ ఈ రేపు జరగబోయే ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో అందరు కైవసం చేసుకొని ముందు తీసుకుపోయే బాధ్యత మనందరి పైన ఉన్నది. ఏ విధంగా నన్ను అయితే గెలిపిస్తున్నారో, మీరు ఎవరైతే నిలబడతారో వాళ్ళందరికీ వచ్చి తిరిగి మేము గెలిపించుకునే బాధ్యత తీసుకొని మేము గెలిపిస్తామని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఉన్నారో నిస్వార్థంగా మీరు పనిచేసుకుంటూ ముందుకు పోయి ఏదైతే పార్టీ ఇచ్చిన క్రమశిక్షణను తూచా తప్పకుండా ముందు తీసుకుపోయి మనం తీసుకుపోయి ఏదైతే అన్న ఉన్నాడో అన్నకు గిఫ్ట్ గా ఇచ్చి మనం నిలబెట్టాలని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కసారి రెండు చేతులెత్తి భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదేవిధంగా.